మేబీ దానివల్ల నేనేమో చాలా తక్కువ టైంలో రికగ్నైజేషన్ వచ్చిన ఆర్టిస్టులలో మీరు ఒకళ్ళని చెప్పుకోవచ్చా?
అవును. అవునండి.
ఎందుకోనండి కామెడీ ఒకటి, విలన్ ఒకటి చాలా తొందరగా పండుతాయి.
అవును.
మంచి పాజిటివ్ రోల్స్ చేసేటప్పటికంటే కూడా ఈ రెండు రోల్స్ మీద చాలా గ్రిప్ ఉంటుంది జనాలకి.
హ్మ్. అసల పవన్ రాగానికైతే ఎక్కడ ఏదైనా ఫంక్షన్‌కెళ్తే కూడా పిలిచి అడిగేవారు. ఏంటి నీకు ఆ నోరు లేని పిల్లని పట్టుకుని అలాగా ఏపుకు తింటున్నావు అలాగా ఇలా అని తిట్టేవారు.
మొదటి నుంచి కొడుక్కి సపోర్ట్ చేస్తారా సీరియల్లో?
ఆ!
చిన్న డెలివరీ అప్పటి నుంచి కూడా ఆ కొడుక్కి సపోర్ట్ చేసిన
అత్తగారు కోడల్ని పట్టుకుని కొడతది. కానీ ఆ షూట్‌లో మాత్రం చాలా ఆ పోలవరంలో వర్షం. చంటి పిల్లని తీసుకెళ్ళి కుప్పతొట్టులో పడేయడం.
అమ్మో.
అబ్బ బాబోయ్! నిజంగా చాలా చాలా బాగా చేశారు. సినిమా కంటే బాగా చేశారు. అంత రిస్క్ తీసుకుని.
ఎస్ ఎస్. అసలు మీకు అలా ఎలా కుదిరింది? లైక్ అంటే
మాదేముందండి, నిమిత్త మాత్రం డైరెక్టర్స్ చేయమంటే చేయడమే.
<laughs> ప్రాణం ఒక పక్కన అయ్యో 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 అని లాగేస్తూ ఉంటది.
వారం రోజులు పిల్లని ఇచ్చారండి. చంటి పిల్లని. ఆ అమ్మాయిని పట్టుకోవడానికి కూడా భయం వేసేది. బాబోయ్!
వాళ్ళని తీసుకెళ్ళి అలా పడేసేయడం, చాలాసేపు లోపల భయం బాధ రెండు ఉంటాయి కదా.
హ్మ్. భయం. నిజంగా ఆ రోజైతే వర్షం వచ్చింది న్యాచురల్‌గా. తర్వాత తగ్గిపోయిన తర్వాత ట్యాంకర్లు తెప్పించి చంటి పిల్లలతో ఈ నెత్తి మీద ఈ గోను సంచులు ముసుగేసుకుని ఆ పిల్లని తీసుకెళ్ళి కుప్పతొట్టులో పడేయడం అది అమ్మో! చాలా యాతన పడ్డాం.
<chuckles>
అప్పుడు ఆ సీన్‌లు అంత బాగా పండాయి కూడా.
అవును, చాలా మంది తిట్టుకున్నారు కూడా మిమ్మల్ని.
అంత రిస్క్ తీసుకున్నారు. తిట్టుకున్నారు బాగా.
<chuckles> అదే కదా.
ఎదిగిన తర్వాత కూడా అమ్మాయికి నోరు లేకుండా ఉండి ఇలా చేశారు, అలా చేశారని తిట్టేవాళ్ళు. ఒక్కోసారి అయితే ఎక్కడో భోజనం చేస్తుంటే వెనకాల వచ్చి ఒక ఆవిడ ఇలా కొట్టి, ఏంటి అలా కొట్టేస్తారు, అలాగా మా పిల్లని అటు నేర్పు తింటున్నావు అసలు అని పెద్దగా అరిచేసింది నాకు. ఏంది బాబు నా క్యారెక్టర్.
<laughs> ఎంత ఓన్ చేసుకున్నారు మిమ్మల్ని చూసారా జనాలు?
అంతే చేసుకున్నారు. అదే.
జనరల్ గా విలన్లు తిట్టడం వల్లనే క్యారెక్టర్స్ చాలా మంది ఓన్ చేసుకున్నారు అని చెప్పి, అంటే మీరు ఎంత అద్భుతంగా పండిస్తే ఆ క్యారెక్టర్ అలా పండింది అనుకోవచ్చు.
పండుతాయి. అవును. తిట్టుకున్నారంటే మన క్యారెక్టర్ సక్సెస్ అయినట్టే మనకి.
సూపర్. మూవీస్ లో ఒక పక్క చాలా సక్సెస్ఫుల్ గా దూసుకుపోయారు. ఆల్మోస్ట్ 70 సినిమాలు చేయడం అంటే చాలా తక్కువ టైం ఆఫ్ స్పాన్ లో 70 సినిమాలు చేయడం అంటే చిన్న విషయం కాదు.
అవునండి. అవును.
అట్ the same time serials లోకి వచ్చిన తర్వాత కూడా most of the times hit సీరియల్సే ఉన్నాయి మీవి.
అన్నీ.
అయితే ఈటీవీలో కనబడుతున్నారు, లేకపోతే జీ తెలుగులో కనబడుతున్నారు మీరు.
జీ తెలుగులో కూడా నేను వైదేహి పరిణయం, వైదేహి పరిణయం కూడా చేశాను అప్పుడు బాగా.
<laughs> Yes yes, Vaidehi Parinayam. Of course A serial చేసినా కానీ మీకంటూ ఒక ప్రత్యేకమైన క్యారెక్టర్ మీకోసం మాత్రమే క్రియేట్ చేయబడ్డ క్యారెక్టర్స్ ఉంటున్నాయి.
అవును. అవునండి. డైరెక్టర్స్ కూడా నాకు ఛానల్ నుంచి కానీ డైరెక్టర్స్ కానీ పాపం ఈవిడైతే క్యారెక్టర్కి ఒక 4 రోజులు వచ్చి డేట్సే ఏమైనా కానీ.
ఆ!
అయితే ఇలా వచ్చి అలా వెళ్ళిపోయే వేషాలు కాకుండా సీరియల్లో ఒక 2 ఏళ్ళు ఉందనుకోండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ పడమటి సంధ్యారాగం ఉంది, 3 సంవత్సరాల నుంచి చేస్తున్నాం.
హ్మ్.
అంటే అప్పట్లో కొంచెం ఎక్కువ డేట్స్ వచ్చేవి, రాను రాను వాళ్ళకి బోరు కొడుతుంది కదా, అది కొంచెం డేట్స్ తగ్గాయి.
హ్మ్. <chuckles> హ్మ్.
కానీ వేషాలు మాత్రం మంచిగా ఫస్ట్ నుంచి చేస్తున్నాం.
యెస్. అండ్ ఇప్పుడు మీకు ఇలాంటి టైంలో మూవీస్‌లో అంత బిజీగా ఉన్న టైంలో మీరు సడెన్‌గా సీరియల్స్‌లోకొచ్చారు కదా! మీకెప్పుడు అనిపించలేదా? మూవీస్ అనేసరికి రెమ్యూనరేషన్స్ వేరు.
అవును.
ఆ టైమింగ్స్ వేరు. ఏదేమైనా గానీ 6:00కి ప్యాకప్. బట్ సీరియల్స్ అనేసరికి ఒక టైమింగ్ ఉండదు అని చెప్పేసి బయట ఒక టాక్ ఉంటుంది.
అయితే నాటకాలకి ఇంతకంటే కష్టం అండి.
ఓకే.
అదే నాటకాలకి చేస్తున్న మీదట ఈ కష్టం. అప్పుడు మాకు రాత్రులు నిద్రలు ఉండవు, రిజర్వేషన్ లేని ప్రయాణాలు చేసేవాళ్ళం.
ఆ!
వెళ్ళి మళ్ళీ అక్కడ నాటకం వేసి మళ్ళీ ఆదరా బెదరా పరిగెత్తుకుని ఇంకో చోట నాటకం వేసి ఈ ప్రయాణాలు చేసి ఈ రిస్క్ బాగా చేశాను ఇంచుమించు.
హ్మ్.
దాంతో పోలిస్తే ఇది నాకు
పైగా ఎక్కడ పడితే అక్కడ స్టే చేయడం, పల్లెటూరులో లేదు, ఏం లేదు ఎక్కడ.
స్టే అన్నీ కన్వీనియంట్ ఉండవు.
ఆ!
ఇప్పుడంటే ఇంకా ఏదో కొంచెం రూమ్స్ అని అవి ఇవన్నీ ఏవో అందరినీ బాగా చేస్తారు.
ఈవెన్ మేబీ మీకప్పుడు వాష్‌రూమ్స్ అవి కూడా చాలా ఇబ్బంది పడేవాళ్ళేమో కదా!
ఇబ్బందేగా, ఇబ్బందే.
ఎందుకంటే ఇప్పుడు నాటకాలు వేసినప్పుడు అంటే ఇది మేబీ ఇది చాలా పర్సనల్ కానీ చాలా మందికి తెలియాల్సిన విషయం.
అవును
ఇప్పుడు క్యారవాన్స్ లేకపోతే ఆర్టిస్ట్‌లు బయటకు రాలేని పరిస్థితి ఇప్పుడు.
అవును
కానీ అప్పట్లో ఈవెన్ లేడీస్ ఎస్పెషల్లీ చూస్తే టాయిలెట్స్ ఇబ్బంది ఉండేదంట.
అవును.
అండ్ ఒకవేళ పీరియడ్స్ టైమ్ ఉంటే పీరియడ్స్ టైమ్‌లో చాలా ఇబ్బంది పడేవాళ్ళంట.
నరకం నరకం చూసేవాళ్ళం.
ఓకే. కానీ ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క ప్రాబ్లమ్ ఉంటది. పీరియడ్స్ టైమ్‌లో క్రాంప్స్ ఉంటాయి.
అవును.
చాలా ఇబ్బందులుంటాయి. కానీ ఆ టైంలో కూడా మీరు ఆ స్టేజ్‌లెక్కి అంతంత దీనికి 2 టైమ్స్ మేకప్ వేసుకోవాలి మీరక్కడ.
అవును.
అంతంత మేకప్ వేసుకొని అంత పెర్ఫార్మన్స్ చేయాలి అంటే మీకదంతా చాలా కష్టం అనిపించదా అండి?
అంటే నేను ఈ ఫీల్డ్లోకి వచ్చేసరికి, నాటకాల్లోకి వచ్చేసరికి నాకు 12వ సంవత్సరం.
ఎంత?
12వ సంవత్సరం నాకు
12వ సంవత్సరం. ఓకే.
ఫస్ట్ నాటకం వేసేసరికి.
ఆ!
చోటకాయ నాయుడు కెమెరామెన్ ఉన్నాడు కదా, వాళ్ళ ఫాదర్ మా నాటకాల గురువు, ఫస్ట్ గురువు.
అవును. ఓహ్! చోటా కే నాయుడు గారి ఫాదరు. ఓకే.
ఆయనది రామచంద్రపురం, మా ఊరు పక్కన.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయనే మాకు ఫస్ట్ నాటకాల గురువు అనమాట.
ఓకే.
ఈ చోటా వాళ్ళందరూ కూడా బాగా సేమ్ ఏజ్ గ్రూప్ అనమాట మేమంతా.
ఓకే. ఆ!
వాళ్ళ నాన్నగారే ఫస్ట్ నాకు నాటకాలు నేర్పించి చేసింది. అప్పుడు మాకు సంస్థ ఉండేది, దుర్గా ఆర్ట్స్ ఫ్రెండ్స్ అసోసియేషన్ అని.
హ్మ్.
ఆ సంస్థ తరపునే మేము నాటకాల కాంపిటీషన్ కూడా 25 సంవత్సరాలు కంటిన్యూగా కండక్ట్ చేసాం.
హ్మ్. హ్మ్.
ఈ కరోనా అయిన తర్వాత కొంచెం నేను బిజీ అయ్యి అందుకని ప్రస్తుతం ఆపేమన్నమాట.
హ్మ్. హ్మ్.
అలా జరుగుతుంది. అందుకని ఆ నాటకాల కష్టాన్ని బట్టి దానికి ఏంటంటే దీనికి మనం స్క్రిప్ట్ ఏం చదవక్కర్లేదు, వాళ్ళు ఏదో చెప్తారు మేమేదో చెప్తాం అయిపోద్ది.
హ్మ్.
అది అలా కాదు, టీం వర్క్ ఉండాలి. ఓ వారం రోజులు రిహార్సల్స్ చేయాలి, టీం అంతా చేయాలి, మళ్ళీ మళ్ళీ ఇంకో చోట ఇంకో చోట, సంవత్సరానికి ఒక కొత్త నాటకం.
హ్మ్.
ఆ సంవత్సరంలో ఒక 50-60 ప్రదర్శనలు ఉంటాయి. కానీ ఒకే నాటకం అన్ని సంవత్సరాలు వేయలేరు కదా. అలాంటివి 2-3 టీముల్లో చేసేవాళ్ళం, 2-3 నాటకాలు. అలాగా ఒకే రోజు 4-5 నాటకాలు వేసిన రోజులు ఉన్నాయి.
అబ్బో, అది ఇప్పుడు మూవీస్ లో షిఫ్ట్స్ అని చెప్పేసి చెప్తూ ఉంటారు.
అలా.
సో నాటకాలు వేయడం కూడా అంత ఈజీ ఏం కాదు.
ప్రాంప్టింగ్ ఉండదు, స్క్రిప్ట్
డైలాగ్ అంతా గుర్తుపెట్టుకోవాలి,
మూమెంట్స్ గుర్తుపెట్టుకోవాలి. మనకేదో ఇక్కడేదో ఆగండి ఆగండి నేను మళ్ళీ వస్తాను, నేను డ్రెస్ చేంజ్ చేసుకోవాలి, మ్యాచింగ్ గాజులు వేసుకోవాలంటే కుదరదు. అక్కడ లైట్ ఆఫ్ అండ్ ఆన్ లో వెళ్ళి చీర మార్చుకుని మనం డ్రెస్ చేంజ్ చేసుకురావాలి.
స్పాంటేనియస్ గా చెప్పాలి కదా డైలాగ్ కూడా. అక్కడ వాళ్ళు చెప్పిన వెంటనే డైలాగ్ అందుకోవాలి నాటకంలో.
అంతే. అంతే.
ఆ మర్చిపోయాను అలా చెప్పడానికి కూడా లేదు అక్కడ, ప్రాంప్టింగ్ లేదు.
అస్సలు లేదు,
రిహార్సల్స్ అనేవి స్టేజ్ ఎక్కే ముందే చేసుకోవాలి.
అందుకే ఒక వారం 10 రోజులు టీమ్ వర్క్ షాప్ లో పెట్టుకుంటాం మొత్తం.
ఓకే,
వర్క్ షాప్ లో పెట్టుకుని రిహార్సల్స్ చేసుకుని మళ్ళీ నాటకం ముందు రోజు వచ్చి రిహార్సల్ చేసుకుని కంటిన్యూ చేసేస్తాం.
మీకు ఇది ఇక్కడ అయితే ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత ప్లస్ అయింది అనుకోవచ్చా ఈ విషయాల్లో? ఎందుకంటే 12 సంవత్సరాల నుంచి, I mean మీకు 12వ సంవత్సరం నుంచి మీరు నాటకాలు వేస్తూ ఉన్నారు కదా. నాటకాలు వేసి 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 మీకు ఆ డైలాగ్స్ అంతా కూడా ప్రాంప్ట్ గా గుర్తుండేది. అది చూసి వచ్చిన మీకు ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత ఫిల్మ్ ఇండస్ట్రీలో డైలాగ్స్ చాలా చిన్నగా ఉంటాయి మీ క్యారెక్టర్ సంబంధించి, అది మీకు పెద్ద టాస్క్ ఏమి అనిపించదేమో.
అప్పట్లో స్క్రిప్ట్ చేతికి ఇచ్చేవాళ్ళు, ఈటీవీ కానీ ఎవరైనా వెళ్ళిన వెంటనే ఏమండి ఆ స్క్రిప్ట్ ఏంటి వాళ్ళ సీన్ ఏంటి ఒకసారి చూసుకుని ఒకసారి రన్ చేసుకుని ఒక రిహార్సల్ చేసి కంటిన్యూ చేసేవాళ్ళు. కొన్ని కొన్ని వేషాలు అయితే ప్రాంప్టింగ్ లేకుండానే సీన్లు చేసేవాళ్ళు. సినిమా అయితే పెద్ద పెద్ద సీన్లు, ఆ సీన్లు 2-3 రిహార్సల్ చేయించేవాడు ఆయన. మామూలుగా సింగిల్ టేక్తో ఓకే చేసేవాడు. ఆయన నాటకాల నుంచి వచ్చిన ఆయన కొండవలస గారు కూడా. అందుకని మాకు అంత ఇబ్బంది అనిపించలే.
ఓకే, బట్ సీరియల్స్ లోకి వచ్చేసరికి సినిమాలో ప్రాంప్టింగ్ ఉండదు కదా మీకు?
అవును.
బట్ సీరియల్స్ లోకి వచ్చేసరికి అగైన్ ప్రాంప్టింగ్ ఉంది.
ఫస్ట్ లో కొంచెం కన్ఫ్యూజ్ అయ్యేదాన్ని, ప్రాంప్టింగ్ ఏంట్రా అనేసి. తర్వాత తర్వాత అలవాటు.
మీరు ఎప్పుడు చెప్పలేదు నాకు ప్రాంప్టింగ్ వద్దు నేను కన్ఫ్యూజ్ అవుతున్నానని?
మనం చదువుకునే టైం లేదుగా. స్క్రిప్ట్ మేము చేస్తుంటే వస్తుంటాయి, చేస్తుంటే వస్తుంటాయి. ఇంకా దానికి స్క్రిప్ట్ కోసం వాళ్ళని అడిగే పని లేదు. అదే వెళ్ళే టైంలో చేసేటప్పుడు ఒకసారి ఎవరో అసిస్టెంట్ డైరెక్టర్ ఎవరో చెప్తారు, దాన్ని బట్టి ఫాలో అయిపోవడం.
బట్ సినిమాల్లో మాత్రం మీకు చాలా హెల్ప్ అయి ఉంటుంది, ఎందుకంటే ప్రాంప్టింగ్ ఉండదు అండ్ స్క్రిప్ట్ ఒకసారి చూసుకుంటే సరిపోతుంది. అండ్ మీలాంటి వాళ్ళకి ఏంటంటే డెఫినెట్ గా కంఠస్థం అయిపోయి ఉంటుంది అది ఆల్రెడీ.
ఏడుపు సీన్లు అయి ఉన్నాయంటే ఉండండి గ్లిజరిన్ పెట్టుకుని వస్తాం, అదేం ఉండదు మాకు, డైరెక్టే.
ఓ, అసలు థియేటర్స్ వల్ల ఎంత అడ్వాంటేజ్ కదండి. సూపర్, Yeah.
అవన్నీ ఉంటాయి.
So
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.